యోహాను రాసిన సువార్త పదహారో అధ్యాయం మీరు అభ్యంతర పడకుండవలెనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకును కాలము వచ్చుచున్నది వారు తండ్రిని నన్ను తెలిసికొనలేదు గనుక ఈలాగు చేయుదురు అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసి ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు ఇప్పుడు నన్ను పంపినవాని వద్దకు వెళ్ళుచున్నాను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడును నన్ను అడుగుటలేదు గాని నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయం దుఃఖముతో నిండి ఉన్నది అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము నేను ఎడల ఆదరణకర్త లేక ఉత్తరవాది మీ వద్దకు రాడు నేను వెళ్లిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును ఆయన వచ్చి పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి లోకమును ఒప్పుకునజేయును లోకులు నాయందు విశ్వాసముంచలేదు గనుక పాపమును గూర్చియువు నేను తండ్రి వద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియువు ఈ లోకాధికారి తీర్పు పొందియున్నాడు గనుక తీర్పును ఒప్పుకున ఒప్పుకునజేయును నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవుగాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును ఆయన తనంతట తానే ఏమి బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును తండ్రికి కలిగినవన్నీయు నావి అందుచేత ఆయన నావాటిలోనివి తీసికొని మీకు తెలియజేయునని నేను చెప్పితిని కొంచెము కాలమైన తరువాత మీరిక నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని చెప్పిను కాబట్టి ఆయన శిష్యులలో కొందరు కొంచెము కాలమైన తరువాత నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరు నేను తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని ఆయన మనతో చెప్పుచున్న మాట ఏమిటని ఒకనితో ఒకరు చెప్పుకునిరి కొంచెము కాలమని ఆయన చెప్పుచున్నదేమిటి ఆయన చెప్పుచున్న సంగతి మనకు తెలియదని చెప్పుకునిరి వారు తన్ను అడుగోరుచుండిరని యేసు ఎరిగి వారితో ఇట్లనను కొంచెము కాలమైన తరువాత మీరు నన్ను చూడరు మరి కొంచెము కాలమునకు నన్ను చూచెదరని నేను చెప్పిన మాటను గూర్చి మీరు ఒకనితో ఒకడు ఆలోచించుకొనుచున్నారా మీరు ఏడ్చి ప్రలాపితురు గాని లోకము సంతోషించును మీరు దుహఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను స్త్రీ ప్రసవించునప్పుడు ఆమె గడియవచ్చును గనుక ఆమె వేదనపడును అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత ఆమె ఆవేదన మరి జ్ఞాపకము చేసి కొనదు అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మను చూచెదను అప్పుడు మీ హృదయము సంతోషించును మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు మీరు తండ్రిని నా పేరట ఏమీ అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఇదివరకు మీరేమీ నా పేరట అడుగలేదు మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరకును ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పితిని అయితే నేనిక ఎన్నడును గూఢారుతముగా మీతో మాటలాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియజెప్పు గడియ వచ్చుచున్నది ఆ దినమందు మీరు నా పేరట గాని మీ విషయమై నేను తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుటలేదు మీరు నన్ను ప్రేమించి నేను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చిన్నాను మరియు లోకమును విడిచి తండ్రి వద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పిను ఆయన శిష్యులు ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్థముగా ఏమీ చెప్పక స్పష్టముగా మాటలాడుచున్నావు సమస్తము ఎరిగినవాడవనియు ఎవడును నీకు ప్రశ్నవేయనగత్యము లేదనియు ఇప్పుడెరుగుదుము దేవుని వద్దనుండి నీవు బయలుదేరి వచ్చితివని దీనివలన నమ్ముచున్నామని చెప్పగా యేసు వారిని చూచి మీరిప్పుడు నమ్ముచున్నారా ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది వచ్చేయున్నది అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను లోకములో మీకు శ్రమ కలుగును అయినను ధైర్యము తెచ్చుకునుడి నేను లోకమును జయించిన్నానెను